హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీలో ఉద్యోగులకే అర్థం కాని సిఎస్ జవహర్ రెడ్డి రహస్య పర్యటన అండి. సో ఆయన పర్యటించారు, కానీ ఎందుకు ఏమిటో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. విశాఖలో సిఎస్ జవహర్ రెడ్డి రహస్య పర్యటన ఎందుకు ఏమిటి తెలియదు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి గురువారం ఉదయం విశాఖకు వచ్చారండి. సో సాయంత్రం వేళ ఆయన అయితే విమానంలో తిరుగు ప్రయాణం అయ్య అయ్యారు. ఒక వ్యక్తిగత పర్యటన కావడంతో ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు ఎవరూ ఆయన్ను కలవలేదండి. ఎన్నికలు జరుగుతున్న వేళ సిఎస్ రహస్యంగా విశాఖ రావడంపై చర్చనీయ అంశమైంది ఇప్పుడు అది. ఆయన కోసం ఆయన ఎందుకు వచ్చారు, ఎవరిని కలిసే కలిశారనే వివరాలు అధికారులకు తెలియకపోవడం అయితే గమనార్హం అండి. సో మరి ఆయన రహస్యంగా రావడం పర్యటించవలసిన అవసరం ఏమిటి? సో అది విశాఖలో పర్యటించవలసిన అవసరం ఏంటి? చెప్పా పెట్టకుండా ఈవినింగ్లోనే వెళ్ళడం పట్ల అయితే సర్వత్రా అయితే అందరికీ సస్పెన్స్లోనే ఉందండి. సో పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో ఏమైనా ఎటువంటి కార్యకలాపాలు ఏమైనా చేస్తూ ఉన్నారా అనేది తెలియాల్సి అయితే ఉంది. సో ఇది ఉద్యోగులకే అర్థం కాలేదండి. సో ఆయన ఎందుకు వచ్చారు అనే విషయము. సో వివరాలు అయితే ఇలా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.